నమస్తే, welcome to four sides T V. Manyam Veerudu Alluri జిల్లా పాడేరు ప్రాంతంలో ఇప్పుడు వ్యక్తి పేరు మారుమోగుతోంది. అలాగని ఆయన ఇటీవల ఎన్నికల్లో అనుకోకుండా గెలిచిన నాయకుడు కాదు. సమాజం కోసం ఏదో సాధించిన అసామాన్యుడు అంతకన్నా కాదు. ఇద్దరు భార్యలు బతుకుండగానే ముచ్చటగా మూడో పెళ్లి చేసుకున్న గిరిజనుడు. ఇంతకీ ఆయన మూడు పెళ్లిలు ఎందుకు చేసుకోవాల్సి వచ్చిందో, మూడు పెళ్లిలు చేసుకున్న తర్వాత స్థానికులు ఏమనుకుంటున్నారో తెలుసుకునే ప్రయత్నం చేసింది four sides TV. ఆ వివరాలేంటో చూద్దాం.
కించూర్ అనే గ్రామంలో సాగే పండన్న ఈ పేరైతే ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఎందుకంటే గత నెల ఇరవై ఐదో తేదీన ఆయన చీరు జరుపుకున్నటువంటి వివాహం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారినటువంటి పరిస్థితి అయితే ముఖ్యంగా కనిపిస్తుంది. ప్రధానంగా ఇద్దరు భార్యలు ఉండగా మూడో భార్యని పెళ్లి చేసుకోవడం ప్రస్తుతం వైరల్గా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం పాడేరుకు సంబంధించినటువంటి చించూరు గ్రామంలో ఉన్నాం. ఈ చించూరు గ్రామంకి సంబంధించినటువంటి ఇది అంతా ఏర్పాట్లన్నీ చూసుకుంటే గత నెల ఇరవై ఐదో తేదీన ఇదే గ్రామంలో సాగే పండనకైతే మ్యారేజ్ అయితే జరిగింది. మ్యారేజ్ కళ్యాణ మండపానికి సంబంధించి అరటి తోరణాలతో అలంకరించినటువంటి ఇక్కడ పెళ్లి మండపాన్ని కూడా మనం చూసుకోవచ్చు. మరోవైపు చూసుకుంటే పండనానికి సంబంధించినటువంటి గృహం, ఈ గృహంలోనే ఆయన నివసిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా గతంలో ఉన్నటువంటి ఇద్దరు భార్యలతో పాటు ఆయన నివసిస్తున్న పరిస్థితి. అయితే ప్రస్తుతం మూడో వివాహం కూడా ఇద్దరు భార్యలే దగ్గరుండి జరిపించడం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఇటువంటి ఏదైతే ట్రైబల్స్ ఏరియాస్ ఉన్నాయో, ఏదైతే ఆదివాసీలు ఉన్నారో ఆదివాసీల ప్రాంతంలో ఇటువంటి వివాహం జరగడం ప్రస్తుతం ఇదే మొదటిసారి అంటూ కూడా అందరూ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ ప్రాంతానికి చేరుకోవాలంటే పాడేరు నుంచి దాదాపు నాలుగైదు గంటల పాటు ద్విచక్ర వాహనంపై జర్నీ చేసి ఈ ప్రాంతానికి రావాల్సి ఉంటుంది. మాతో పాటు కొంతమంది మా మిత్రులు కూడా వచ్చారు. ఈ ప్రాంతానికి తీసుకొని రావడానికి వారు చాలా శ్రమించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ నుంచి చూసుకుంటే దూరంగా కనిపిస్తున్నటువంటి కొండ, రెండు కొండలకి మధ్యలో ఉన్నటువంటి ఈ గ్రామం, ఈ గ్రామానికి సంబంధించినటువంటి పండన్న అయితే ఇదే గృహంలో నివసిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం పండన్న బయటికి వెళ్ళినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆయన గృహంలో లేరు. మరోవైపు చూసుకుంటే పూర్తిగా కళ్యాణ మండపం కూడా ఇంకా పచ్చని పచ్చని పందిర్లు అయితే ఇంకా పచ్చదనంగా కనిపిస్తున్న పరిస్థితి చూసుకోవచ్చు. అయితే పూర్తిగా ఈ పక్కనే ఉన్నటువంటి ఏ సెలయేరు, ఆ సెలయేరును దాటుకుంటూ ఈ గ్రామానికి రావాలి. ఈ గ్రామంలో పూర్తిగా ఇక్కడ ఒకవైపు చూసుకుంటే ఇక్కడ పెళ్లి మండపానికి సంబంధించి కానీ గ్రామస్తులు పెళ్ళిళ్ళకు వచ్చినటువంటి కళ్యాణ కళ్యాణానికి వచ్చినటువంటి కుర్చీలు అన్నీ కూడా ఇంకా ఇక్కడే ఉన్నాయి. సామ్యాన ఎవరికి కూడా అప్పచెప్పలేని పరిస్థితి. అయితే అతనికి గతంలో ఇద్దరు భార్యలు ఉండగా మూడో వివాహం ఎందుకు చేసుకున్నాడు అనేది ప్రస్తుతం హాట్ టాపిక్గా మారిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే గతంలో జరిగినటువంటి వివాహాల్లో మొదటి భార్యకి సంతానం కలగకపోవడంతో రెండో భార్యనైతే వివాహం చేసుకున్నాడు. రెండో భార్యకి ఒక కొడుకు పుట్టిన తర్వాత మరలా ఇప్పుడు సంతానం కోసం మూడో వివాహం చేసుకున్నాడు అంటూ కూడా గ్రామస్తులంతా చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఇదిగో ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇల్లే మూడో పెళ్లికి వేదికైన ప్రదేశం. ఇంటి ముందు అరటాకులతో వేసిన పందిరింకా పచ్చగానే ఉంది. పెళ్లి కోసం తెచ్చిన కుర్చీలు, షామియానా, ఇతర సామాగ్రి అక్కడే ఉన్నాయి. కానీ పెళ్లి కొడుకు ఇంటికి మాత్రం తాళం వేసి ఉంది. కొత్తగా పెళ్లి జరిగిన ఇంట్లో పెళ్లి కొడుకు లేడు. అతన్ని పెళ్లి చేసుకున్న కొత్త పెళ్లి కూతురు లేదు. అంతేకాదు, ఆయనతో ఇప్పటి వరకు కాపురం చేస్తున్న ఇద్దరు భార్యలు కూడా లేరు. ఇద్దరు భార్యలు బతికుండగానే వారికి విడాకులివ్వకుండా మూడో పెళ్లి చేసుకున్న ఈ వ్యక్తి ఎవరు? ఎందుకని ఆయన మూడో పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందని ప్రస్తుతం పాడేరు ప్రాంతంలో పెద్ద చర్చే నడుస్తోంది. మనమిప్పుడు ఈ ఫోటోలో చూస్తున్న వ్యక్తే తాజాగా మూడో పెళ్లి చేసుకున్నది. చూడండి, దర్జాగా ఇద్దరు భార్యలతో కలిసి ఆయన గారు తీయించుకున్న ఫోటో. ఈయన గారి పేరు పండన్న. ఉండేది కించురు గ్రామం. చేసేది అందరిలాగే వ్యవసాయం. ఈయన గారి మూడో పెళ్లి ముచ్చట గురించి చెప్పుకునే ముందు ఆయన ఉంటున్న ఇంటికి చేరాలంటే ఫోర్ సైడ్స్ టీవీ చాలా దూరమే ప్రయాణించాల్సి వచ్చింది. పండన్నను చేరేందుకు ఫోర్ సైడ్స్ టీవీ ఓ కొండనే దాటింది. ఆయన ఇంటికి చేరే ముందు ఫోర్ సైడ్స్ టీవీ సాగించిన ప్రయాణం ఏ విధంగా సాగిందో చూడండి. ఈ కొండ ప్రాంతంలో ఉన్న మట్టి బాటన మాత్రమే పండన్న ఉండే గ్రామానికి చేరుకోగలం. కొండ ప్రాంతంలోని దారిలో ఎత్తుపల్లాలు, రాళ్లు రప్పలు, సెలయేళ్లు కూడా దాటాల్సొచ్చింది. ఫోర్ సైడ్స్ టీవీ వెళ్లిన సమయంలో భారీ వర్షం కురిస్తే ఇక ప్రయాణం అర్ధాంతరంగా ముగిసినట్లే అనుకుంటారు. ద్విచక్ర వాహనం ముందుకు వెళ్లదు, అలాగని వెనక్కి తిరిగి రాదు. సెలయేరు దాటిన తర్వాత ఆ గ్రామంలో ఉన్నప్పుడు ఒక్కసారిగా భారీ వర్షం కురిసి కొండ ప్రాంతాల నుంచి ఒక్కసారిగా సెలయేరు ఉప్పొంగితే కూడా బయటి ప్రపంచానికి రావడం కష్టమే. ఇక వాతావరణం అనుకూలించి వర్షం కురవకపోయినా దారిలో ఫోర్ సైడ్స్ టీవీ బృందం తీసుకెళ్లిన ద్విచక్ర వాహనం అనుకోకుండా మొరాయిస్తే అంతే సంగతులు. అప్పటిదాకా వాహనంపై వెళ్లిన వాళ్ళు అదే వాహనాన్ని మోసుకుని రావాల్సిన పరిస్థితి. పాడేరు ప్రాంతంలో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పండన్న పరిస్థితి తెలుసుకోవాలంటే ముందుకు సాగాల్సిందే. కాబట్టి ఫోర్ సైడ్స్ టీవీ ముందుకు వెళ్ళింది. మరింత దూరం వెళ్ళాక మాకో వ్యక్తి తారసపడ్డారు. కొండ ప్రాంతంలో వాడాల్సిన వాహనం ఏమిటో అతన్ని చూస్తే మాకు అర్థమైంది. చూడండి ఎంత చక్కగా గుర్రంపై సవారీ చేస్తున్నాడో. ఆ వృద్ధాప్యంలో కూడా ఆయన్ని చూసిన తర్వాత కానీ కొండ ప్రాంతాల్లో గుర్రం చక్కగా ఉపయోగపడుతుందని తెలిసింది. ఆయన్ను కూడా దాటుకుంటూ ఇంకాస్త దూరం వెళితే దారికెదురుగా సెలయేరొచ్చింది. అక్కడ కాలినడక తప్పదు. సెలయేరు కూడా దాటి మొత్తం మీద పండన్న ఉంటున్న గ్రామానికైతే చేరాము.
పండన్న ఊరికి చేరడానికి కొండలన్నీ దాటాము. కానీ ఆయన ఇంటికి చేరాలంటే ఒక కాలుబాట తప్పదు. చూడండి, ద్విచక్ర వాహనం కూడా వెళ్లలేని చోట ఆయన ఇల్లు ఉంది. ఈ కథంతటికి కారకుడైన పండన్న ఇల్లు వచ్చింది. కానీ ఆయన మాత్రం ఇంట్లో లేరు. ఆయన కాదు, ఆయన ఇద్దరు పాత భార్యలు, తాజాగా పెళ్లి చేసుకున్న మూడో భార్య సహా ఎవరూ ఇంటిలో లేరు. అసలు ఇంటికే తాళం వేసి ఉంది. విషయం తెలుసుకోవడానికి గ్రామానికి చెందిన ఇరుగు పొరుగు వారిని విచారిస్తే పండన్న మూడో పెళ్లికి ఇద్దరు భార్యలు అంగీకరించినట్లు తేలింది. వ్యవసాయం చేసుకునే పండన్నకు తల్లిదండ్రులెవరూ లేరు. ఇంట్లో ఒంటరిగా జీవించేవాడు.
ఎవరు పెళ్లి చేసుకున్నారు?
ఇరవై ఐదున పండన్న వివాహములు చేసుకున్నాడు. ఇద్దరి అమ్మాయిలు కూడా ఒకే అని వారి ఇష్టాలతోటే చేసుకున్నారు సార్. ఇంకా మరి ఇది అది అనుకోవటం లేదు.
ఎందుకు అసలు పండన్నకి ఇంతకు ముందు పెళ్ళిళ్ళు అయ్యాయా?
పిల్లల పిల్లలు లేదు సార్. ఒక మధ్య అమ్మాయికే ఒక ఒకడు ఉన్నాడు, యజమాని అయినాడు.
పెళ్ళిళ్ళు అయ్యాయా?
దానికి ఒక చిన్న అమ్మకి చేసుకో మరి ఇప్పుడు తెచ్చుకున్నాడు, దానికి వివాహములు చేసుకున్నాడు సార్.
ఇప్పుడు ఎంతమంది పండన్నకి?
ఇప్పుడా మరి ముగ్గురు ముగ్గురే.
ముగ్గురేనా? ఏ ఊరు మొదటి భార్యది?
మొదటి భార్య అదా ఇక్కడ కించూరుదే.
కించూరు అమ్మాయినా? రెండో భార్య?
దా రెండవ భార్య రెండో భార్య మరి చుర్తి పెళ్ళి అమ్మ, చుర్తి పెళ్ళి పెద్ద
సరే, ఇద్దరు వాళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళా?
అక్క చెల్లెలే.
మొదటి భార్యలు ఇద్దరు అక్క చెల్లెళ్ళేనా?
కాదు కాదు, ఇంకొక విడివిడిగా.
అవునా? మరి ఇప్పుడు ఇప్పుడు మూడో వివాహం జరుపుకోవడం ఉంది కదా, ఎందుకు చేసుకున్నాడు ఏంటి అసలు ఏమైనా అడిగారా మీరు?
మేమా అడగట్లేదు మరి, వాడి వారి ఇష్టాలు అవి మరి ముంగాలు తెచ్చేసుకున్నాడు కదా సార్.
ఆహా.
మరి పెద్దలు వెళ్ళిందేం కాదు కదా సార్, అందుకనే మనకేం తెలుసు మరి.
మరి ఇద్దరు భార్యలు ఒప్పుకున్నారా?
ఒప్పుకున్నారు సార్, ఒప్పుకొనే చేసేసుకున్నారు సార్.
వాళ్ళే చేశారా పెళ్ళి? ఏం చేస్తుంటారు వాళ్ళ అమ్మ నాన్నగారు?
వారే చేసుకున్నారు. వారమ్మ లేదండి, వారు వారికి అమ్మ లేదు, వాడికి తల్లులు కూడా మరి ఇప్పుడు తెచ్చుకున్న వాళ్ళు కూడా లేదండి, పెద్దమ్మ కూడా లేదు.
పండన్న వాళ్ళ అమ్మ నాన్న ఏం చేస్తారు?
ఉన్నవాడు ఒకడు.
మరి నాన్న ఏం చేస్తుంటాడు? వాళ్ళ నాన్న
వారి నాన్న కూడా లేదండి, లేదు, ఒక్కడే ఒక్కడే.
లేరా? ఒక్కడే ఉంటున్నాడు ఇక్కడ? ఓకే. ఏ ఊరు అండి? సొంత ఊరు ఈ ఊరేనా?
ఈ ఊరండి.
ఏం పని చేస్తుంటాడు?
ఏ పని లేదండి, రస్తు పనే, రస్తు పనే.
రైతు పని చేస్తుంటాడు. ఎలాగైంది పెళ్ళి? బాగా అయిందా?
పెళ్ళి బాగానే అయింది సార్.
ఎక్కువ మంది వచ్చారా జనాలు?
అలాగే మరి ఒక పదిహేను వందల మనిషి లాగానే వస్తారు సార్.
ఎక్కడున్నారు భార్య? ఎక్కడుంది ఇప్పుడు మూడో భార్య?
మూడో భార్య అది ఇప్పుడు మరి పాడేరే ఉండేది.
పాడేరా వాళ్ళది?
పాడేరే.
అత్తగారింటికి వెళ్ళాడా ఇప్పుడు పండన్న?
లేదు లేదు, అక్కడే పాడేరు ఉంటున్నారు సార్.
సరే.
తల్లిదండ్రులిద్దరినీ కోల్పోయి ఒంటరిగా ఉంటున్న పండన్న జీవితాన్ని చూడలేని బంధువులు అదే గ్రామానికి చెందిన అప్పలమ్మతో రెండు వేల ఒకటిలో వివాహం చేశారు. వీరికి సంతానం కలగకపోవడంతో నాలుగేళ్ల తర్వాత పండన్న రెండు వేల ఐదులో మరో మహిళని పెళ్లి చేసుకున్నాడు. రెండో భార్య పార్వతమ్మ ఒక కుమారుడికి జన్మనిచ్చింది. ఇద్దరు భార్యలతో పండన్న కాపురం సాఫీగానే సాగుతోంది. ఇన్నేళ్ల తర్వాత పండన్నకు మళ్లీ ఎందుకు పెళ్లి చేసుకోవాలనే కోరిక పుట్టిందో తెలీదు. కానీ ఇద్దరు భార్యలకు చెప్పి వారి నొప్పించి ముచ్చటగా లక్ష్మి అనే అమ్మాయిని మూడో పెళ్లి చేసుకున్నాడని స్థానికులు చెబుతున్నారు.
నా పేరు కూడా నా పేరు పెంటయ్య, కించూరి, గుల్లెల్లి పంచాయతీ, పెదబయలు మండలం, పాడేరు తాలూకా, విశాఖ జిల్లా. నేను సాగిన పన్నాడు మరి పెళ్లి చేసుకున్నాడు, మూడో పెళ్లి.
ఎందుకు చేసుకున్నాడు ఏం తెలిసిందా?
ఎందుకంటే మరి అలాగే మరి పిల్లలు లేదని ఫస్ట్ పిల్ల పిల్లలు లేదు కదా, సెకండ్ పిల్ల సెకండ్ అమ్మాయికి ఒక మగవాడు, మళ్ళీ లాస్ట్ అమ్మాయికి మరి మళ్ళా చేసుకోవాలని చేసుకున్నాడు సార్.
మరి మీరేం అడగలేదా ఎందుకు చేసుకున్నారు?
మేము ఏది అడగడం లేదు.
ఏ ఏం ఏమవుతారు మీరు పండన్నకి?
అన్న అన్న అవుతాను, అన్నయ్య అవుతాను.
మీరు అన్నయ్య? మరి మీకేం చెప్పారా పెళ్లి చేసుకుంటున్న విషయం?
లే ఏది ఏది చెప్పడం లేదు.
ఏంటి అసలు ఆయన ఆరోగ్యం ఎలా ఉంటుంది? ఆరోగ్య పరిస్థితి
ఆరోగ్య సార్ పరిస్థితి బాగానే ఉంది,
బాగానే ఉంటాడా ఫ్యామిలీతో?
ఫ్యామిలీతో బాగానే ఉంటారు.
మరి మూడో పెళ్ళి ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది?
మూడు పెళ్ళి అంటే మరి పిల్లల్ని మా ఆయమ్మకు కూడా ఆయమ్మకైనా పిల్లలు అవుతారేమో అని మళ్ళీ చేసుకున్నాడు. పిల్లల కోసమే వాడి బాధ. ఒక ఒక మగ అయినా మరి మగ గుంటాడు ఒకడు ఉన్నాడు కానీ మరి దానికి కూడా పిల్లలు అవుతారేమో అని మరి లాస్ట్ అమ్మాయికి పిల్లలు అవుతారని చేసుకున్నాడు అంతే.
మరి ఇద్దరు భార్యలు ఒప్పుకున్నారా?
ఇద్దరు భార్యలు ఒప్పుకున్నారు.
ఏమన్నారు?
ఏమన్నానంటే మరి వారు సంతోషంతో వాళ్ళకి పెళ్లి చేశారు.
మరి ఇప్పుడు ఇద్దరు భార్యలు ఇంటి దగ్గర లేరంటున్నారు.
ఇంటి దగ్గర అంటే మరి ఎటో పనులకి ఎటో వెళ్ళిపోయి ఉంటారు
అంతేనా?
అంతే.
ఇంకేమైనా కారణాలు ఉన్నాయా?
లేదు లేదు, వేరే కారణాలు ఏంటి లేదు.
ఇదంతా సరే, మూడో పెళ్లి చేసుకున్న పండన్న ఎక్కడికి వెళ్లాడు? ఆయన ముగ్గురు భార్యలు ఎక్కడున్నారు అనే ప్రశ్నలకు స్థానికంగా సమాధానం దొరకడం లేదు. ఇద్దరు భార్యల సమ్మతితోనే పండన్న వివాహం చేసుకున్నాడని స్థానికులు చెబుతున్నారు. ఇద్దరు భార్యలు ఆయన మూడో పెళ్లికి ఎందుకు అంగీకరించారు? ఒకవేళ వారు అంగీకరించింది నిజమే అయితే పెళ్లి పందిరిపై అరటాకులు ఎండిపోకముందే ఇంటికి తాళం ఎందుకు వేసినట్లు? స్థానికులకు నిజంగా పండన్న ఎక్కడికి వెళ్ళిందనే విషయం తెలియదా? తెలిసి దాచిపెడుతున్నారా అనేవి సమాధానాలు లేని ప్రశ్నలుగా మారాయి. వీటికి సమాధానాలు దొరకాలంటే పండన్న గాని పండన్న భార్యలు కానీ అక్కడికి రావాలి, లేదా గ్రామస్తులు విషయం బయటపెట్టాలి. చూద్దాం మరి అసలేం జరిగిందో మళ్లీ కొన్ని రోజుల తర్వాత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
పండన్న చేసినటువంటి ఇలాంటి పనికి చాలామంది మహిళలు కూడా ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఉన్నటువంటి ఇద్దరు భార్యలకి విడాకులు ఇవ్వకపోవడంతో పాటు మూడో వివాహం ఏ విధంగా చేసుకున్నట్టు కూడా వారంతా ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మహిళా మందులు అందరూ కూడా దీనిపై తీవ్ర ఖండంతో ఖండించినట్టు పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా పండన్నకి అసలు పోలీసు పోలీసు వ్యవస్థ ఏం చేస్తుంది, ఎంతవరకు వెళ్ళింది అనేది కూడా పూర్తిగా తెలియాల్సి రాలేదు. అసలు పండన్న ఎందుకు వివాహం చేసుకున్నాడు అనేది ఇప్పుడు పాడేరులో హాట్ టాపిక్గా మారినటువంటి పరిస్థితి. ఇది ప్రస్తుతం పాడేరుకు సంబంధించినటువంటి చించూరు గ్రామంలో ఉన్న తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ గణేష్తో చందు, ఫోర్ సైడ్ టీవీ, విశాఖ, పాడేరు నుండి.